Sundaram master ఈ మూవీ చాలా బాగుందండి, సింప్లీ సూపర్బ్. ఎందుకంటే చాలా అది మీరు ఎక్స్పెక్ట్ చేయరు. సినిమా డైలాగ్స్ కానీ, ఆ నేరేషన్ కానీ, పిక్చరైజేషన్ కానీ మీకు చాలా బాగా నచ్చుతాయి. తర్వాత ఆ లొకేషన్స్ లొకేషన్స్ బాగా నచ్చుతాయి. ఫన్, కామెడీ అన్నిటికీ మించి ఈ మూవీ కామెడీ, థ్రిల్, సస్పెన్స్ అన్నీ మిక్స్ అయిన ఒక గుడ్ మూవీ అనమాట. నేను నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఇది చాలా బాగుంది మూవీ. ఏ డౌట్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ అందరూ చూడవచ్చు ఈ మూవీ, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.